ప్రస్తుతం పాన్ ఇండియా మోస్ట్ అవైటెడ్ సినిమాల్లో వార్ రెండు ఒకటి. Bollywood డైరెక్టర్ Ayan Mukerji దర్శకత్వం వహిస్తున్న ఈ స్పై యాక్షన్ చిత్రంలో Hrithik Roshan, Jr NTR హీరోలుగా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీపై భారీ హైప్ నెలకొంది. ఇటీవల తారక్ బర్త్డే సందర్భంగా విడుదలైన గ్లింప్స్ మూవీపై మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. మ్యాన్ ఆఫ్ మిసెస్ ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ రెండు సినిమాతో పాటు డ్రాగన్ సినిమాల షూటింగ్స్తో బిజీగా ఉన్నాడు. ఇటీవలే దేవర సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న తారక్ ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలను లైనప్ చేశాడు. Bollywood లో Hrithik Roshan తో కలిసి వార్ రెండు సినిమాలో నటిస్తున్నాడు. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న వార్ రెండులో తారక్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటిస్తున్నాడని టాక్ వినిపిస్తుంది. అలాగే Prashanth Neel దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. కేజీఎఫ్, సలార్ లాంటి సినిమాలతో హిట్ అందుకున్న Prashanth Neel ఇప్పుడు తారక్తో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ను ఇటీవలే మొదలుపెట్టారు. ఈ సినిమాను కూడా Prashanth Neel యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాలో తారక్ డిఫరెంట్ లుక్లో కనిపించనున్నాడు. ఇక ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఈ సినిమాలో స్టార్ కాస్ట్ నటిస్తున్నారని తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కూడా ఉండనుందని తెలుస్తుంది. ఈ స్పెషల్ సాంగ్ కోసం ఓ క్రేజీ బ్యూటీ తారక్తో కలిసి స్టెప్పులేయనుందని తెలుస్తుంది. ఆమె ఎవరో కాదు, క్రేజీ బ్యూటీ Ketika Sharma. అందాల భామ Ketika Sharma హీరోయిన్గా రాణిస్తున్న ఈ ముద్దుగుమ్మ ఇటీవలే సింగిల్ సినిమాతో సాలిడ్ హిట్ అందుకుంది. రొమాంటిక్ సినిమాతో హీరోయిన్గా కెరీర్ మొదలుపెట్టింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. కానీ సాలిడ్ హిట్ మాత్రం అందుకోలేకపోయింది. ఆ తర్వాత స్పెషల్ సాంగ్ చేసింది. నితిన్ హీరోగా నటించిన రాబిన్హుడ్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. ఆ సాంగ్ చాలా పాపులర్ అయ్యింది. ఇప్పుడు ఈ ముద్దుగుమ్మ ఎన్టీఆర్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేస్తుందని టాక్ వినిపిస్తుంది. మరి ఈ వార్తల్లో నిజమెంత అన్నదానిపై త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.